కాపు మొదలైంది. ఇలా పొడవుగా పెరిగిపోయినాయి నా అంతెత్తు. ఉన్న మొక్కలన్నిటికీ ఉరేసాము, కొత్త మొక్కలు పెట్టేసాం. పెద్దలందరికీ నమస్తే, పిల్లలందరికీ హాయ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము చాలా బాగున్నామండి. మీరు కూడా చాలా చాలా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే తోట పని. తోట పని చేసేసాను, యాక్చువల్గా రికార్డ్ చేయలేదు. మొత్తం అంతా మొన్న చూపించాం కదండి, చాలా వరకు కుండీలు అన్నీ పాడైపోయినాయి, అన్నీ తవ్వాలి, మట్టి కదిలించాలి అని చెప్పి హార్వెస్ట్ చేసిన రోజున చూపించాను కదా. సో అదంతా నేను ఒక్కదాన్నే చేయలేదులేండి, మా సాయి హెల్ప్ తోటి కంప్లీట్ చేసాము. సో ఇవాళ ఏంటంటే నారు తెప్పించాను. మన వర్షాలకి మొత్తం తోట అంతా చాలా డ్యామేజ్ అయిందండి. మా అంటే మా ఏరియాలో అయితే మాత్రం చాలా అంటే చాలా నష్టమే జరిగింది. మిద్దె తోటలో మనం పెట్టిన మొక్కలు నాలుగు మొక్కలు పోతేనే కడుపు తరుక్కుపోయింది. అలాంటిది రైతులకి కష్టం అసలు. బాగా భారీ వర్షాల్లో పొలాలు మునిగిపోయిన ప్లేసుల్లో ఎలా ఉంటుంది అనేది మనము ఊహించలేని ఇది అనమాట. ఆ నష్టం కష్టం మనం అసలు ఊహించలేము. ప్రకృతి వైపరీత్యాలకి కారణం నిజంగా చెప్పాలంటే మనుషులే అని చెప్పచ్చు. ఇకనైనా మనం కొన్ని కొన్ని విషయాల్లో అతిగా పోకుండా చక్కగా ప్రకృతిని ప్రకృతిలో ప్రకృతితో పాటు మనం కూడా జీవనం సాగిస్తే బాగుంటుంది అనుకుంటున్నాను. ఇంక ఇవాళ ఏంటంటే ఏం చేద్దామంటే నారు తెప్పించానండి. ఖాళీ అయిన కుండీలల్లా మొక్కలు పెట్టుకుందాము. ఏం తెప్పించాను ఏంటి అనేది మీకు షేర్ చేస్తూ, ఏమైనా టిప్స్ ఉంటే కనుక చేస్తూ పని చేసేటప్పుడు మధ్యలో ఏమన్నా గుర్తొస్తే అంటే ఆ టైంకి అకార్డింగ్ టిప్స్ చెప్తాను. ముందైతే ఇవి నేతి బీరకాయలు, ఇక్కడ వైట్ కలర్ అండి, ఇవి ఉన్నాయి, కోద్దాము. ఇది కొంచెం దోమకాటు లాగా పడింది, అందుకని చిన్నయ్య కోసేస్తున్నాను. మామూలుగా కూడా బీరకాయలు ఉన్నాయి, ఒక రెండు మూడు మూడు కాయలు ఉన్నాయి. ఏంటండి మొన్న క్యారెట్ అవి తీసుకుందామని వెళ్ళా రైతు బజార్కి. వెళ్తే బీరకాయలు కేజీ అరవై రూపాయలు అంట. వామ్మో అనిపించింది. అంటే ఈ వర్షాలకి అన్నీ ఎక్కడెక్కడ తోటలు పంటలు అంతా పోయినాయి కదా, నేను ఎక్కలేనేమో అనిపిస్తుంది. సంజు సంజమ్మ కోసేస్తుంది. అవి కొంచెం దూర దూరం ఎక్కాలన్నమాట, నేను ఎక్కలేనులే అని చెప్పి తను కోస్తుంది. అయ్యా కత్తిరి బాలే. ఇగోండి ఇయే వచ్చినాయి బీరకాయలు. మామూలు కాయలు అయితే ఆ నేతి బీరకాయలు అయితే వస్తూనే ఉన్నాయి అనుకోండి. ఇంక ఇక్కడ నాలుగు బెండకాయలు ఉన్నాయి, మొన్న కోసినవి ఉన్నాయి, అవి కలిపితే పులుసుకు వస్తాయి.
ఇక్కడ కింద కూడా రెండు
పెద్దగా కాయట్లేదు ఇవి బాగా. ఇది పాడైపోయింది, తీసేయాలి. ఇవి బాగా ఇలా కొంచెము మొన్న వర్షాలకి ఇలా పొడవుగా పెరిగిపోయినాయి నా అంతెత్తు. ఇంకా టిప్స్ కట్ చేసి చూస్తాను, కొంచెం పిందెలు ఉన్నాయి కదా, అవి అయిపోయినాక వీటిని బాగా పొడవు పొడవుగా పెరిగిన వాటిని కట్ చేద్దాం. మామయ్య గారు అట్లాగే కట్ చేస్తే మంచిగా వచ్చినాయి, కట్ చేద్దాం. ఇది పూత కూడా లేదు, ఇట్లా మంచిగా కట్ చేసేస్తే చిగుర్లు వస్తాయి, మళ్ళీ అప్పుడు కాస్తాయి. తెప్పించి టూ డేస్ అయిపోతుందండి. పాపం వీటి స్టేజ్ ఎలా ఉందో తెలీదు. మాకు దగ్గరలో నర్సరీస్లో ఎక్కడ ఈ నారు దొరకట్లేదు అనమాట. నేను స్నేహ నర్సరీ నుంచి మా మా డ్రైవర్ వాళ్ళకి దగ్గర ఇల్లు వాళ్ళ ఇంటికి, సో తను తీసుకొచ్చాడు. నేను ఏదో చెప్పి తీసుకొచ్చాం, మనకి ఏమేమి లేవో అవి తీ తీసుకురమ్మని చెప్పి. ఏం తెచ్చాడో తెలియదండి, ఒకసారి చూస్తే కానీ నాకు కూడా తెలీదు. ఇవి చెప్తున్నా కదా టూ డేస్ అయిపోయింది వచ్చి, నాకు పెట్టడానికి అవ్వలేదు అనమాట. లాస్ట్ టైం కూడా అక్కడి నుంచి తెప్పించి పెట్టినాయే. టమాటా మొక్కలు బాగానే ఉన్నాయి కానీ మిగిలినవి కొంచెము అంటే ఈ వర్షాలకి దెబ్బతిన్నాయి అన్నమాట. వాటరింగ్ చేసేసరికి ఎక్కువ నీళ్ళు వచ్చేసినాయి. ఇదిగోండి పచ్చిమిర్చి అయితే అంత అంత బాగాలేవు, చిన్న చిన్ని మొక్కలు. నేను వంగ మొక్కలు కూడా తెమ్మన్నాను, ఇది అసలు మరీ బతుకుద్దో లేదో అన్నట్టుంది. చూద్దాం, పెడదాం, ఏం కాదు వస్తాయని అనుకుంటున్నాను. ముందైతే ఇవి బీన్స్ కూడా తెచ్చినట్టున్నాడండి, బీన్స్ కూడా తెచ్చాడు. బీన్స్, కాకర, బెండలు కూడా తీసుకొచ్చాడు. ఎందుకో మరి బెండలు, గోరు చిక్కుడు, మనకి లేని అన్ని పట్టుకురమ్మని చెప్పాను. తనకు దోసిని తెచ్చాడు, నేను చెప్పినవి కాకుండా. అయితే ఈ వంగనార అది బాగా చిన్నగా ఉందండి, మరి ఏం బతుకుద్దో ఏమో చూద్దాం. ఇక్కడ ఆల్రెడీ పెట్టింది ఇట్లా ఉంది, వద్దామా రావద్దా అన్నట్టుగా ఉంది. ఇక్కడ ఒక పని చేద్దాం, ఇది పెద్దగా ఉంది కదా, గోరుచిక్కుడు పెడదాం, నాలుగు మొక్కలు పెట్టొచ్చు ఇందులో.
నీ స్పెట్స్ కూడా పెట్టేసుకో.
స్పెక్స్ కూడా పెట్టేసుకున్నా. నన్ను అనడానికి అసలు అవకాశం వదలదండి. మట్టంతా బాగా కదిలిచ్చేసాము. ఇంక ఇప్పుడైతే లూజ్ లూజ్గా ఉంది. ఎరువు ఏం వేయలేదండి, ఎరువు పశువుల ఎరువు దగ్గరలో ఏం దొరకలేదు, చూడాలి ఏదన్నా ఎరువు అయితే వేయలేదు ఏమి ఇప్పుడు ప్రస్తుతానికి. మొక్కలు పెట్టినాక ఇంకా ఏదన్నా చూడాలి. ఇది గోరుచిక్కుడు మొక్కలు పెడుతున్నా ఇందులో.
నాలుగు వైపులా నాలుగు పెట్టేస్తానండి. ఎన్ని ఉన్నాయో చూద్దాం ముందు. ఇప్పుడే పెట్టానండి నాలుగు, మళ్ళీ ఇరుకు అవుతుందేమో అనిపించింది. టమాటా మొక్క దీనిలో పడి మొలిసింది అనమాట ఆల్రెడీ. ఇది చూస్తానికైతే చెర్రీ టమాటా లాగానే అనిపిస్తుంది, కాకపోతే ఈ ఇయర్ మనకి అసలు ఏమీ లేవు కదా అని తీయట్లేదు, ఉంచేస్తున్నాను. ఇందులో పక్కన ఇంకొక రెండు గోరుచిక్కుడు మొక్కలు పెట్టేశాను. తులసి మొక్కలు అయితే మాత్రం అసలు తోట నిండా తెగ వస్తున్నాయి. ఇవి బీన్స్ అండి, ఒకటే దగ్గర రెండు మొక్కలు ఇలా పెట్టేస్తున్నాను. ఇంకా విడిగా ఇంకేం పెట్టట్లా. ఈ కొంచెం ఏంటంటే మనకి తొందరగా కాస్తాయి కదా, పక్కకు పడిపోకుండా అట్లా ఒకదానికొకటి సపోర్ట్ లాగా ఉంటుందని అలా పెట్టాను. ఇంక ఇదేంటంటే మట్టి బాగా కింద నుంచి కదిలించలేదు, అందుకని ఈ కుండీని ఏం చేయట్లేదు. మొత్తం టమాటా మొక్కలన్నిటికీ ఇట్లా ఉన్న మొక్కలన్నిటికీ ఉరేసాము, ఉన్న మొక్కలకు ఉరేసాము, కొత్త మొక్కలు పెట్టేసాము. మూడు ఉన్నాయండి, మూడు కూడా దీంట్లోనే పెట్టేశాను. పెద్ద కుండీనే కనుక పర్వాలేదు. రెండు పాట్స్లో మనకి బీన్స్ అన్నట్టు. ఇది మొన్న పెట్టిన వాటిలోనండి ఈ రెండు మొక్కలు బాగున్నాయి.
అది ఒకటే పొడుగ్గా వచ్చింది, మిగతా.
మిగతా ఇంకా పెరగలేదు నాన్న, ఇగో బాగానే ఉన్నాయి. ఇవి పచ్చిమిర్చి పోయినసారి తెప్పించిన నార్లు అవి బాగానే ఉన్నాయండి. ఇంకా ఇప్పుడు చూడాలి. మిర్చి మొక్కలు చిన్నగా ఉన్నాయి కదండి, ఏం బతుకుతాయో అన్న డౌట్ తోటి ఏం చేస్తున్నానంటే బతుకుతాయి, ఏం బతకవని ఏం లేవు కానీ మూడు మూడు పెట్టేస్తున్నా. నిజానికి మిర్చితో పాటు కం బీన్స్తో పాటు కంపానియన్ ప్లాంట్ కింద మనము టొమాటో పెట్టుకోవచ్చు. ఇక్కడ ఇది కూడా కొంచెం డౌట్ఫుల్గా ఉంది కదా, ఇందులో కూడా ఒకటి పెట్టేస్తున్నా. ఇదేం తీయను, జస్ట్ అట్లా టిప్ కట్ చేసేస్తాను. కాయలే కానీ మనకి రెండు పాదులు సరిగ్గా గట్టిగా ఉంటే చాలండి. మనము మొక్కలు పెట్టుకునేటప్పుడు నారు పెట్టిన, నర్సరీ నుంచి తెచ్చుకున్న మొక్కలు పెట్టుకున్న ఇలాంటి అన్వాంటెడ్ లీవ్స్ ఉంటాయి కదండి కింద వైపున, అవి తీసేసి పెట్టుకుంటే మంచిది. చుట్టూ అంతా గణేష్ నిమజ్జనం హడావుడి జరుగుతుంది, మీకు అదే వాయిస్ కూడా వస్తుంది. బట్ మనం పని చేసుకుంటున్నాం కదండి. ఇది చూసారా అండి ఎంత బాగుందో కదా, టైర్లో పెట్టాను నేను. ఇది లిల్లీ ప్లాంట్. ఏమో మన ఏం బంతి ఏదో పేర్లు నాకు గుర్తురావు. ఇదేమో ఇది ఏమాకంటే పులిపర్లు పోతాయి అంటండి ఈ ఆకుతోటి, కానీ ఆర్నమెంటల్ ప్లాంట్ లాగా బాగుంటుంది, నాకు భలే నచ్చుద్ది, అందుకని ఇలా పెట్టాను, బాగుంటుంది కదా అని. దీనిలోనే బోల్డని మళ్ళీ చిన్న చిన్న మొక్కలు వస్తున్నాయి. ఇంక ఇది ఇక్కడ కంటిన్యూస్గా పూస్తూనే ఉంటుంది. ఇది కొంచెం పెద్దగా అయితే బాగుంటుందని ఇట్లా పెట్టా. నిజానికి నేను క్యాలీఫ్లవర్, క్యాబేజీ ఇవి ఎక్కువ తీసుకురమ్మన్నానండి, అవి ఏమో రాలేదు. వాటి బదులు సొర, కాకర, పది మొక్కలు కాకర మొక్కలు వచ్చినాయి. నేను అవి ఎక్కడ పెట్టుకోవాలి, పెడదాం. మేబీ ప్రతి సీజన్కి మనకి ఏ ఒకటి కాయలు ఇన్ని కాస్తాయి కదా, ఈ ఇయర్ కాకరకాయలు కాస్తాయేమో చూద్దాము. ఇది ఆల్రెడీ అంతకుముందు పెట్టిన ఈ కాపు మొదలైంది. ఒక మూడు కాయలు ఉన్నాయి, అక్కడ ఒక రెండు కాసినాయి, కలిపి కూరకు వస్తాయి.
ఇంకా ఇవి పాకేవన్నీ ఇటు సైడ్కి పెడుతున్నానండి. ముందు వైపున క్యాబేజీ నారు కానీ ఏదైనా దొరికింది అనుకోండి, అప్పుడు మనం మళ్ళీ పెట్టుకుందాము. ఇంకొంచెం పెద్దవి అవుతాయి కానీ అవి పాడైపోతాయి, అవి కలిపి కూర వండుకోవచ్చు అని కోసేస్తున్నా. ఇవాళ అయితే తోట పనులు ఇలా జరిగినాయండి. అయితే మొత్తం మనం ఎప్పుడు కొత్త మొక్కలు పెట్టినా ఏవి పెట్టినా కొంచెం తేమ ఉన్నా కానీ కొంచెం నీళ్ళుగా కొంచెం అనేది నీళ్ళు పోయాలండి. మొత్తం అంతా వాటరింగ్ పలుచగా చేసేస్తే ఇవాళ తోట పని ఇక్కడితో అవుతుంది. మీకు ఇవి చూపించలేదు కదా, ఇటు చూడండి టమాటా తోట కొంచెం ఇది ఒక్కటే బాగుంది. వీటికి కూడా ఊరేస్తాం, అన్నిటికీ ఊరేసే వాటికి ఊరేసి జైల్లో పెట్టే వాటిని జైల్లో పెట్టేసి చేసామన్నమాట ఏర్పాట్లు. ఎలా ఉన్నాయి మీ తోటలు, ఎలా ఉన్నాయి ఏంటనేది కామెంట్ చేయండి. మరి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, అందరూ మొక్కలు పెంచాలి అని కోరుకుంటూ మీ సునీత.